Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఒకటి ఆటో అయితే సిఎన్జి ఆటో అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఈ ఆటో అయితే ఫస్ట్ మొత్తం క్లియర్గా అయితే వీడియో అయితే చూపిస్తాను. టైర్లు ఎలా ఉన్నాయి, బండి కండిషన్ ఎలా ఉంది అనేది వీడియో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేటు కూడా మొత్తం వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఆటో అయితే మొత్తం చూపిస్తాను చూడండి.
ఇంజన్ డోర్ తీస్తావా? డోర్ తీస్తావా?
వెనకనా తీ.
ఇంజన్ డోర్ డైరెక్ట్ ఉండాలి. ఇంజన్
ఈ ఆటో యొక్క మోడల్ పరంగా చూసుకున్నట్లయితే 2022 మోడల్. పేపర్ల పరంగా చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఒకటి లేదు. బండి వచ్చేసి ఫుల్ కండిషన్లో అయితే ఉంది. రేట్ వచ్చేసి 2,40,000 అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మాట్లాడుకుంటే కొద్దిగా రేట్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 54,479 కిలోమీటర్లు అయితే తిరిగింది. అడ్రస్ వచ్చేసి తెలంగాణలోని నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వార్ గ్రామంలో అయితే ఉంది వెహికల్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో లేదా టైటిల్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఒకవేళ ఆటో సేల్ అయిపోతే కింద సోల్డ్ అవుట్ అని పెడతాను, అమ్ముడుపోయిందని చెప్తాను.